ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే మే నెలకి సంబంధించి దర్శనం టికెట్స్ ఇంకా కూడా ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయండి, వాటి గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, అంటే జూలై నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని ఎప్పుడు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు, ఇంకా దర్శనం టికెట్స్ ని క్యాన్సిల్ చేసుకుంటే అమౌంట్ రీఫండ్ వస్తుందా, హోమం టికెట్స్ ని ఆఫ్లైన్ లో కూడా ఇస్తున్నారా, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శివ గారు, జూలై అకామిడేషన్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ఓపెన్ ఎప్పుడు విడుదల చేస్తారు మేడం అని అడుగుతున్నారు. జూలై మంత్ కు సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని ఈ మంత్ అంటే ఏప్రిల్ 24వ తారీఖు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. అలాగే జూలై నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఏప్రిల్ 24వ తారీఖునే మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ లోకేష్ గారు, మేడం స్పెషల్ ఎంట్రీ దర్శనం ఆల్రెడీ బుక్ చేశాం, అవి క్యాన్సిల్ చేస్తే రీఫండ్ వస్తుందా అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ కావచ్చు, సేవా టికెట్స్ కావచ్చు, వన్స్ ఒక్కసారి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్న తరువాత ఆ టికెట్స్ని వేరే తేదీకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదండి. మీకు అమౌంట్ కూడా రీఫండ్ రాదు. అలాగే నెక్స్ట్ శ్రీనివాసరావు గారు, అక్క నమస్తే, మే 22 దర్శనం టికెట్ ఓకే, రూమ్ లేదు వాట్ అక్క అని అడుగుతున్నారు. అకామిడేషన్ ని ఆల్రెడీ ttd వారు జూన్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయిందండి. జూన్ నెల లోపు మీరు అకామిడేషన్ ని తిరుమలలో పొందాలి అంటే మీకున్న మార్గం డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందడం. తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి. ఎవరైతే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయి. ఒకవేళ మీరు ఉదయం 7 గంటల తరువాత తిరుమలకి చేరుకొని రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా ఉండి ఆఫ్లైన్ లో రూమ్స్ అవైలబుల్ లేనప్పుడు రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ కౌంటర్స్ ని ఉదయం 11 లేదా మధ్యాహ్నం 12 గంటల కల్లా ttd వారు క్లోజ్ చేయడం జరుగుతుందండి. సో మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్ లో రూమ్స్ ఇచ్చి ఈ కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయి అనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమల కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు.
లాకర్స్ మొత్తం 4 ప్లేసుల్లో ఇస్తారండి. 1 మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. Tirumala కొండపై ఈ 4 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు తిరుమలలో ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. లాకర్స్ ఇచ్చే ఈ 4 ప్రదేశాలు కూడా తిరుమలలోని బాలాజీ బస్టాండ్కి దగ్గరలో అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ అంజలి గారు, సిస్టర్ దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ఆఫ్లైన్లో ఇస్తారా సిస్టర్ ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహిస్తున్న శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ప్రతిరోజు కూడా ఆఫ్లైన్లో 50 టికెట్స్ అనేవి ఇస్తున్నారండి. ఆఫ్లైన్లో ఈ టికెట్స్ని పొందాలి అనుకునే భక్తులు సప్త గో ప్రదక్షిణశాల వద్దకి ఉదయం 6 గంటల కల్లా చేరుకొని అక్కడ క్యూ లైన్లో ఉంటే మీరు అమౌంట్ పే చేసి ఆ హోమం టికెట్స్ని ఆఫ్లైన్లో పొందవచ్చు. అలాగే నెక్స్ట్ మోహన్ శర్మ గారు, madam please inform how much size Aadhaar photo upload for senior citizen ticket of TTD అని అడుగుతున్నారు. సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో బుక్ చేసుకునే భక్తులు మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి. అయితే మీరు అప్లోడ్ చేసే ఆధార్ కార్డ్ అనేది 1 MB లోపు JPG లేదా PNG ఫార్మాట్లో ఉంటే మాత్రమే ఆ ఆధార్ కార్డు అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ అనికా గారు, when is Sesha Theertham in April 2024 అని అడుగుతున్నారు. ఈ మంత్ అంటే ఏప్రిల్ 23వ తారీఖున పౌర్ణమి సందర్భంగా టీటీడీ వారు శేషతీర్థ ముక్కోటిని నిర్వహిస్తున్నారండి. అలాగే నెక్స్ట్ వెంకటరావు గారు, మేడం లక్ష్మి గారు, మేము ఏప్రిల్ 23న అంగప్రదక్షిణం టికెట్స్ బుక్ చేసుకున్నాం. 21st to 23rd వరకు ఆర్జిత సేవలు రద్దు చేశారు అని విన్నాను. 23rd అంగప్రదక్షిణం రద్దు చేయలేదు కదా, ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. ఏప్రిల్ 21వ తేదీ నుండి 23వ తేదీ వరకు తిరుమల శ్రీవారికి వసంతోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ వసంతోత్సవాల కారణంగా ఆర్జిత సేవలను మాత్రమే ఈ 3 రోజుల పాటు టీటీడీ వారు రద్దు చేశారు. అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని టీటీడీ వారు రద్దు చేయలేదండి. మీరు 23వ తేదీకి అంగప్రదక్షిణం టికెట్స్ ని బుక్ చేసుకున్నారు కాబట్టి 22వ తేదీ రాత్రి కల్లా తిరుమలకి చేరుకొని ఆ రాత్రి శ్రీవారి పుష్కరంలో స్నానం ఆచరించి మీరు అంగప్రదక్షిణం సేవ చేసుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ శ్రీకాంత్ గారు, ముగ్గురం కలిసి అంగప్రదక్షిణం టికెట్స్ బుక్ చేశాము, కానీ అందులో ఒకరు రాను అని అంటున్నాడు, అతని ప్లేస్ లో వేరే వ్యక్తిని తీసుకెళ్లొచ్చా అని అడుగుతున్నారు. అలా తీసుకొని వెళితే అలో చేయరండి. దర్శనం టికెట్స్ ను కావచ్చు, సేవా టికెట్స్ ను కావచ్చు, ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్ నెంబర్స్ తో బుక్ చేస్తారో ఆ పర్సన్ వస్తేనే ఆ టికెట్స్ పై స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్ పై వారిని స్వామివారి దర్శనానికి అనుమతించరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ శ్రీవెన్నెల గారు, ఆఫ్లైన్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర సుప్రభాతం సేవకి లక్కీ డిప్ వేస్తే అందులో లక్కీ డిప్ లో వస్తే కపుల్స్ వెళ్ళొచ్చా సుప్రభాతం సేవకి, ఆరు ఒక్కరే వెళ్ళాలా, మేము హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి వెళ్ళాలి అనుకుంటున్నాం అని అడుగుతున్నారు.
సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు ఇద్దరు కలిసి ఒక్క మొబైల్ నెంబర్తో లక్కీడిప్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనవచ్చండి. అంటే ఆఫ్లైన్ లక్కీడిప్లో ఒక్క మొబైల్ నెంబర్తో 2 మెంబర్స్కి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ సుప్రభాతం సేవకు వెళ్ళాలి అనుకుంటే ఇద్దరు కలిసి ఒక్క మొబైల్ నెంబర్తో సుప్రభాతం సేవకి లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ 11వ తారీఖు గురువారం రోజున 62,366 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 29,633 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,01,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఏటీసీ వరకు కూడా దర్శనం క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే మే నెలకి సంబంధించి ఇంకా కూడా దర్శనం టికెట్స్ ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయని చెప్పాను కదండి. అవి ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ మే నెలలో ఇంకా కూడా కొన్ని తేదీలకైతే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైతే మే నెలకి సంబంధించిన ఈ దర్శనం టికెట్స్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఏపీఎస్ఆర్టీసీలో కానీ లేదా టీఎస్ఆర్టీసీలో కానీ బస్ టికెట్తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ మే మంత్కు సంబంధించి అవైలబుల్లో ఉన్నాయా అనేది చెక్ చేసుకొని ఈ టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోగలరు. ఇలా ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా 300 రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు కూడా మీరు తిరుమలకి చేరుకున్న తరువాత ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం క్యూ లైన్లో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.